రాని వ్యక్తి రోడ్డు మీదకి వచ్చి మన ప్రేతమ నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వేదిక మీదికి వేయించేస్తా ఉన్నారు అందరూ నిలబడి వారికి జెండాలు ఊపుతూ స్వాగతాన్ని ఇవ్వాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం వస్తా ఉన్నారు మన ప్రియతమ నేత మన ప్రియతమ నేత చంద్రబాబు నాయుడు గారు రేపటి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్కి గ్యారంటీ ఇస్తూ మన అందరి ముందుకి మన అందరి ముందుకి గ్యారంటీ ఇస్తూ ఒప్పంద పట్టానికి వస్తా ఉన్నారు మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు వేదిక మీదకి వస్తా ఉన్నారు వచ్చారో వచ్చారో వారికి స్వాగతాన్ని తెలియజేయండి వేలాదిగా తరలి వచ్చినటువంటి ఈ యొక్క తిరువూరు నియోజకవర్గం ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ జనసేన శ్రేణులందరూ స్వాగతాన్ని ఇవ్వండి ప్రియతమ నేత చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇల్లు నిందే నిందే పిలిచింది ప్రతి గడప నీకే స్వాగతం మనసు నువ్వే గెలవాలంటో పెద్ద కొడుకు ఎన్టీఆర్ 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 ఎన అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు మన ప్రియతమ నేత చంద్రబాబు నాయుడు గారికి అఖండమైనటువంటి స్వాగతాన్ని ఈ రోజున మీరందరూ కూడా ఇచ్చారు తెలుగుదేశం పార్టీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉంది ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చోవాలి మళ్ళీ సభ ప్రారంభం ఉంది ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చోవాలి సభ సజావుగా జరగాల్సినటువంటి అవసరం ఉంది కూర్చోండి కూర్చోండి